అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరైతే రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రుణమాఫీకి సంబంధించినటువంటి లెక్కలు మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఆల్రెడీ రుణమాఫీకి సంబంధించినటువంటి ఫోర్త్ ఫేజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడో విడత, నాలుగో విడత కూడా కంప్లీట్ అయిపోయింది రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రక్రియ. వీళ్ళు ఏం చెప్పారు? 2 లక్షల లోపు అన్ని రుణాలు మాఫీ చేసేస్తాం, రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాం అనేది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ. ఇప్పుడు రైతులకు మొత్తం రుణమాఫీ అయిందా కాలేదా, అసలు వీళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత, వీళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు ఏంది, వీళ్ళు చేసినటువంటి కథ ఏందనేది పూర్తి స్థాయిలో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ అసలు రుణమాఫీ గురించి ఆయన ఏం మాట్లాడతాడో, ఆయన ట్విట్టర్ అకౌంట్లో ఏం ట్వీట్ చేస్తాడో కూడా ఆయనకే అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది. ఓవైపు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ ఆయన ఏం మాట్లాడతాడో, ఏ పూటకి ఏం ముచ్చట చెప్తాడో, ఏ మీటింగ్లో ఏం మాట్లాడతాడో ఆయనకే ఒక క్లారిటీ ఉండదు. ఏ మంత్రులు ఏం మాట్లాడతారో వాళ్ళకే అర్థం కానటువంటి పరిస్థితి ఉంది రుణమాఫీకి సంబంధించిన వ్యవహారం. కానీ కొంత సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పోస్టర్ ఇది. ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఒక పోస్టర్ కనబడుతున్నది. వీళ్ళతో పాటు చాలా మంది ఇటు బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు, అలాగే తెలంగాణ ప్రజలు పూర్తి స్థాయిలో ఈ పోస్టర్ వైరల్ చేస్తా ఉన్నారు. సోషల్ మీడియాలో ఈ మొత్తం ఫోటో ఇప్పుడు కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి రుణమాఫీకి సంబంధించినటువంటి డేటా, ఈ లెక్క మొత్తం కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. రేవంత్ రెడ్డి ఎవరిని మోసం చేస్తున్నాడు, అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కథ ఏందనేది ఈ మొత్తం లెక్కలు మనం ఒకసారి వింటే మీకు అప్పుడు అర్థమవుతుంది. అసలు 2 లక్షల రూపాయల లోపు రుణాలు ఎంతమందికి మాఫీ అయింది, ఏం కథ, జరిగినటువంటి కార్యక్రమం ఏంది, దీంట్లో ఎన్ని లక్షల కోట్ల రూపాయల డబ్బు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నొక్కింది, మింగింది, మరి రుణమాఫీకి సంబంధించినటువంటి కేటాయించిన పైసలు ఏమైనా మహారాష్ట్ర ఎన్నికలలో ఖర్చు పెట్టిరా, లేకపోతే ఇంకా వీళ్ళ సొంత ప్రయోజనాల కోసం ఖర్చు పెడుతుర్రా, లేకపోతే గత ప్రభుత్వంలో ఇవ్వాల్సినటువంటి కొంతమంది వ్యక్తులకు పెండింగ్ బిల్లులు ఏమైనా చెల్లిస్తుర్రా, లేకపోతే కాంగ్రెస్ నేతలు ఏమైనా దోసుక తిన్నారా అనేది ఇప్పటిదాకా అర్థం కానటువంటి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ చూడండి, బ్యాంకు లెక్కల్లో రుణాలు దాదాపు 49,500 కోట్ల రూపాయలు. అంటే బ్యాంకు వాళ్ళు ఏం చెప్తున్నారట తెలుసా, ఇక మా దగ్గర 49,500 కోట్ల రూపాయల రుణమాఫీకి సంబంధించినటువంటి లెక్కలు ఉన్నాయి. ఇంతమంది అంటే ఇన్ని కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రుణాలు రైతులు తీసుకున్నారు. ఒక రైతు 2 లక్షలు, ఒక ఆయన 50,000, ఒక ఆయన 1,90,000, ఇట్లా మా దగ్గర నుండి ఆ పట్టపాస్ పుస్తకం పెట్టి లోన్లు తీసుకుపోయారు. ఆ లోన్లు తీసుకోపోయిన దాంట్లో దాదాపు 42 లక్షల మంది ఉన్నారు. ఈ 42 లక్షల మందికి సంబంధించినటువంటి పైసలు ఎంత ఖర్చు అయితే ఇప్పుడు ఒకవేళ వీళ్ళు లోన్లు మాఫీ చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం బ్యాంకుకి ఇవ్వాల్సినటువంటి పైసలు దాదాపు 49,500 కోట్ల రూపాయలు బ్యాంకుకు వీళ్ళు చెల్లించాల్సినటువంటి రుణమాఫీ. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ మాఫీ చేయాలంటే 2 లక్షల లోపు అందరికీ మాఫీ కావాలంటే దాదాపు 49,500 కోట్లు. మీకు అర్థమైంది కదా? ఇన్ని పైసలు బ్యాంకులకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలి. మీ లోన్లు మాఫీ చేయాలంటే గింత ఖర్చు అవుతుంది. ఎంత? 49,500 కోట్ల ఖర్చు అవుతుంది. దీంట్లో హస్తం నేతల హామీ, అసలు వీళ్ళు హామీ ఇవ్వాల్సింది ఎంత తెలుసా? 49,500 కోట్ల రూపాయల హామీ ఇస్తే వీళ్ళు ఎంత ఇచ్చారు తెలుసా? 31,000 కోట్ల రూపాయల హామీ మాత్రమే ఇచ్చారు. కేవలం 31,000 కోట్ల రూపాయల డబ్బులు మాత్రమే హామీ ఇచ్చారు. దీంట్లో వాళ్ళు బడ్జెట్ కేటాయించింది ఎంత తెలుసా? 31,000 కోట్ల రూపాయల హామీ మంచిగానే ఇచ్చారు, ఓకే. దీంట్లో కేటాయించినటువంటి బడ్జెట్ 26,000 కోట్ల రూపాయలు మాత్రమే. కేవలం 26,000 కోట్ల రూపాయలు ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో బడ్జెట్ కేటాయించారు. ఏది 42 లక్షల మంది రైతులకు ఇంత బడ్జెట్ కేటాయించారు, 26,000 కోట్ల రూపాయలు. వాళ్ళు ఖర్చు పెడతా అని చెప్పింది ఎంత? 31,000 కోట్ల రూపాయలు. కానీ వాళ్ళు పెట్టినటువంటి ఖర్చు ఎంత? కేవలం 26,000 కోట్ల రూపాయల ఖర్చు మాత్రమే పెట్టిరు. దాంట్లో 4 విడతల్లో చేసినటువంటి మాఫీ, ఇప్పటిదాకా 4 విడతలలో వాళ్ళు చేసినటువంటి మాఫీ దాదాపు 20,616 కోట్ల రూపాయలు మాత్రమే చేసినారు. అర్థమవుతుందా? దగ్గర దగ్గర 20,616 కోట్ల రూపాయలు మాత్రమే చేసారు. సరే, ఈ 49,000 పక్కన పెడితే 26,000 కోట్ల రూపాయలలో 20,616 అంటే దగ్గర దగ్గర ఏది సుమారు ఒక 4,500 కోట్ల రూపాయల డబ్బు మిగులుతుంది కదా, 4,400 చిల్లర మిగులుతాయి కదా. మరి అటు ఎటు పోయినాయి? ఏం చేసిరా డబ్బులు? 4,000 కోట్ల రూపాయల డబ్బులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసినారు? ఎటు పోయినాయి? సరే, ఇది పక్కన పెడితే బ్యాంకుకు సంబంధించినటువంటి వ్యవహారం 49,500 కోట్ల రూపాయల లెక్కలు చెల్లింపులు అని చెప్పి ఒక వ్యవహారం కనబడుతున్నది కదా. ఈ ఇక్కడ మైనస్ చేసి అక్కడ ప్లస్ చేస్తే దాదాపు మిగతాయి 10,384 కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చిర్రు, ఎటుపోయినాయి పైసలు, ఏం చేసిర్రు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇచ్చిందేమో ఇంత, ఇగో బ్యాంకు వాళ్ళు ఏం చెప్తున్నారు, మాకు 49,000 కోట్ల రూపాయల డబ్బు మాకు రుణాలు మాఫీ చేయడానికి పైసలు కావాలని చెప్పి బ్యాంకు వాళ్ళు లెక్క చూపిస్తే, సారేమో 31,000 కోట్ల రూపాయల హామీ ఇచ్చి ఖర్చు పెట్టిందేమో 26,000 కోట్ల రూపాయలు కేటాయించి దాంట్లో మొత్తం 4 విడతలు కలిపి ఆయన ఇచ్చినటువంటి డబ్బు 20,616. మరి దాంట్లో మిగిలినటువంటి పైసలు 10,384 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంట్లోకి పోయినాయా, లేకపోతే మహారాష్ట్ర ఎన్నికల ఖర్చు పెట్టిర్రా, ఎవరికన్నా పైసలు వడ్డీకి ఇచ్చిర్రా, 2 రూపాయల వడ్డీకి 10 రూపాయల వడ్డీకి పైసలు ఇచ్చిర్రా, ఏం చేసిర్రు, ఎటువైనాయి పైసలు? అసలు రుణమాఫీకి సంబంధించిన వ్యవహారంలో ఇన్ని లుస్కులు ఎందుకు జరిగినాయి, జరిగినటువంటి కార్యక్రమం ఏంది, ఇది ఎవరికన్నా అర్థమవుతుందా సీను? ఈ సీన్ అర్థం కాక మొత్తం చేసేసినాం, మొత్తం అయిపోయింది. ఏడైపోయింది, ఎవరికైపోయింది మొత్తం? సరే, మొత్తం మీరు రుణాలు మాఫీ చేసేసి అనుకుందాం. మాఫీ చేస్తే మరి పైసలు మిగిలినటువంటి పైసలు దగ్గర దగ్గర 7,500 కోట్ల రూపాయలే కదా ఇప్పుడు మీకు రైతు బంధు కావాల్సింది. మరి ఈ గిన్ని పైసలు 10,384 కోట్ల రూపాయల డబ్బు మిగిలినప్పుడు దీంట్లో 7,500 కోట్ల రూపాయలు మైనస్ చేసి ఈ పైసలు రైతు బంధుకి ఎందుకు కేటాయిస్తలేరు? రైతు బంధు ఇవ్వచ్చు కదా ఈ పైసలతోటి, ఎందుకు ఇస్తలేరు? రైతు బంధు ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది? సార్ నేను ఏమంటున్నా, ఇది క్యాలిక్యులేట్ చేయలే, 49,000 కోట్ల రూపాయలు క్యాలిక్యులేట్ చేయలే, కానీ 26,000 కోట్ల రూపాయలే కదా మీరు ఖర్చు పెట్టింది. దీంట్లో 20,616 కోట్లు ఖర్చు పెడితే దగ్గర దగ్గర 4,400 కోట్ల రూపాయల డబ్బులు ఉంటాయి. ఈ డబ్బులు అట్లీస్ట్ రైతు బంధుకు 7,500 కోట్లు అవసరం కదా, మరి దీనికి ఇంకో 2,000 3,000 కోట్ల రూపాయలు యాడ్ చేసి రైతు బంధు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇస్తలేరు?
ఈ పైసలు ఎటు పోయినాయి అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. మహారాష్ట్ర ఎన్నికలలో ఇచ్చిరు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఇదే రేవంత్ రెడ్డి ఈ బండారం బయటపడుతుంది అనేటటువంటి ఆలోచనతో డైవర్షన్ అన్ని డైవర్ట్ చేస్తారు. ఇది విజయోత్సవాల సభలు అని చెప్పి, 1 year పాలన పూర్తయిందని చెప్పి, రుణమాఫీ అందరికీ చేసేసినామని చెప్పి, భూకంపం బద్దలైపోయిందని చెప్పి మామూలు డ్రామాలు వీళ్ళవి. అసలు ఈ పైసలు ఎటు పోయినాయి? రుణమాఫీ కేటాయించినటువంటి పైసలు ఎన్ని, ఖర్చు పెట్టింది ఎంత, ఎంతమందికి చేసిరు, ఏం జరిగింది, పైసలు మిగిలిన పైసలు ఏం చేసిరు, ఏం చేయబోతున్నారు? 2,50,000 రూపాయల మాఫీ ఏమైనా చేయబోతురా, 3 లక్షల లోపు ఏమైనా మాఫీ చేయబోతురా, ఏం చేస్తారనేది చెప్పాలే కదా. ఇప్పటిదాకా చెప్పలే, చెప్పుడే కదా, అసలు ముచ్చట గతి లేదు ఇప్పటిదాకా. గింత దారుణమైనటువంటి పరిస్థితులలో మన రుణమాఫీ కత్తుంది. రైతుల డబ్బులు అప్పనంగా కొట్టేస్తారు వీళ్ళంతా. గతంలో కేసీఆర్ అనే దుర్మార్గుడు దొంగ, ఆయన కూడా అదే పని చేసిండు, రేవంత్ రెడ్డి సార్ కూడా అదే పని చేస్తుండు. కేసీఆర్కు రేవంత్ రెడ్డికి ఏమైనా తేడా ఉందా? రవగింజంత తేడా కూడా లేదు ఇప్పుడు వీళ్ళకి. సేమ్ యాస్టీస్ కనబడుతున్నారు, పెద్ద అందరు దోపిడీదారులు లెక్కనే కనబడుతున్నారు. సరే, ఈ లెక్కిటి పెడితే, పైసలకు సంబంధించినటువంటి లెక్కిట్ల పెడితే ఇక్కడ అర్హులైన రైతులు అంటే దాదాపు ఎంతమందికి లోన్లు ఉన్నాయట తెలుసా? 42 లక్షల మందికి రుణమాఫీకి సంబంధించినటువంటి లోన్లు తీసుకున్నారు. వీళ్ళందరూ అర్హులు. అర్హులు మీన్స్ వీళ్ళందరికీ రుణాలు మాఫీ కావాలి. దీంట్లో రుణమాఫీ పొందినటువంటి రైతుల సంఖ్య కేవలం 25.35 లక్షలు. ఇది కనబడుతుందా? దాంట్లో కెమెరాలో క్లారిటీ ఉందా? 25.35 లక్షలు అంటే 25,35,000 మంది మాత్రమే రైతు రుణమాఫీ పొందినారు. అంటే అందరికీ లోన్ శాంక్షన్ అయింది, అంటే శాంక్షన్ మీన్స్ మాఫీ అయిపోయింది. మరి మిగిలినటువంటి 16.65 లక్షల రైతుల పరిస్థితి ఏంది, ఏం చేయబోతున్నారు చెప్పుర్రి. ఇప్పుడు 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి రైతులు 42 లక్షల మంది ఉన్నారని చెప్పినారు కదా. మరి దాంట్లో మీరు 25 లక్షల మందికి మాఫీ చేస్తే 16.65 లక్షల మంది రైతుల పరిస్థితి ఏంది? వాళ్ళకి చేస్తారా చేయరా? ఏం చేయబోతున్నారు? పోనీ ఒక ముచ్చట చెప్పుర్రి, ఈ 16 లక్షల మంది రైతులకు మేము మిగిలినటువంటి 10,384 కోట్ల రూపాయలు కేటాయించడానికి రెడీగా ఉన్నాం, వాళ్ళ కోసమే ఈ డబ్బులు తయారు చేస్తున్నాం, వాళ్ళ కోసం ఈ డబ్బులు దాచిపెట్టినామని చెప్పుర్రి. అది కూడా చెప్పరు. అసలు పైసల ముచ్చటే లేదు. ఓ ఈ విధంగా రైతు రుణమాఫీ చేసే కార్యక్రమం చేస్తారు. ఇంకా రేవంత్ రెడ్డి సారు ఢిల్లీకి పోయి రుణమాఫీ చేసినామని చెప్పుడు ప్రెస్ మీట్ పెట్టి, ఆ మహారాష్ట్ర ఎన్నికలలో రుణమాఫీ చేసినామని చెప్పుడు, మోదీకి కౌంటర్ ఇచ్చుడు, కేసీఆర్కి కౌంటర్ ఇచ్చుడు, కేసీఆర్తో శాతకాలేదని కేసీఆర్ని తిట్టుడు, మోదీ మాకు పైసలు ఇత్తలేదని మోదీని తిట్టుడు, ఇవన్నీ చేస్తుండు. కేటాయించిన పైసలు ఇన్ని, కొట్టేసిన పైసలు ఇన్ని, లేని పైసలు ఇన్ని, దందా గిన్ని, వీళ్ళ కద్దిన్ని, ఇంకా వీళ్ళు మాట్లాడే ముచ్చట గిన్ని. కాబట్టి రైతులు ఒకసారి ఆలోచన చేయాలి, అసలు ఏం జరుగుతుంది, జరుగుతున్న కార్యక్రమం ఏందనేది రైతులకు మినిమం తెలవాలి. చాలా మంది రైతులు ఇది అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇంత పెద్ద స్కాములు జరుగుతున్నాయి, ఇంత పెద్ద దందా జరుగుతుంది కాంగ్రెస్లో అనేది మీకు అర్థమైతలేదు. ఏం చేసిరో చెప్పాలే కదా. రైతు రుణమాఫీలు ఏం చెప్పారో ఆగస్ట్ ఆగస్టు 15వ తారీఖు 2 లక్షల లోపు, 2 లక్షల లోపు బిలో, 2 lakhs below మొత్తం రుణమాఫీ కంప్లీట్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతమంది దేవుళ్ళ మీద ఒట్లేసిండు? ఒక 10 మంది, 10 మంది దేవుళ్ళ మీద ఒట్లేసిండు. 10 భారీ బహిరంగ సభలలో 10 మంది దేవుళ్ళ మీద. ఆ దేవుని కాడికి పోతాడు ఒట్టు అంటాడు, ఈ దేవుని కాడికి పోయి ఒట్టు అంటాడు. ఆగస్టు 15 కల్లా చేసి తీరుతా అంటాడు. కథం సీను కడి చేస్తే ఆ ముచ్చట అటే వాయి. ఇప్పటిదాకా ఊసులేదు, రుణమాఫీ ముచ్చటే లేదు. ఇప్పుడు ఏమంటారు? రుణమాఫీ సంక్రాంతిలోపు కంప్లీట్ చేస్తాం. ఇంకా సంక్రాంతిలోపు ఏం కంప్లీట్ చేస్తారు? ఇంకేమున్నదని కంప్లీట్ చేస్తారు సంక్రాంతి లోపు? చేసేసినామని మీరే చెప్తారు, చేయలేదని మీరే చెప్తారు, చేస్తామని మీరే చెప్తారు. అసలు మీ మాటకు మీకు ఒక అర్థం ఉందా? ఒక పొంతన ఉందా? ఒక వ్యవహారం ఉందా? అసలు మీరు ఏం మాట్లాడుతారో మీకు ఏమైనా క్లారిటీ ఉందా? అయ్యో గిరి గీ గీ లెక్క, ఈ బండారము దీనికి ఇప్పుడు ఒక లెక్క పత్రం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇది రుణమాఫీకి సంబంధించిన లెక్క కాదా? ఇది అన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది కదా, అన్ని సోషల్ మీడియాలో ప్రధానంగా నడుస్తున్నది కదా ఈ అంశం అంతా. మీరు చేసేది ఎంత, మీరు చెప్పినటువంటి లెక్క ఎంత అనేది మొత్తం ఇప్పుడు కనబడతలేదా? ఇది నేను ఎప్పుడో చెప్పిన ఈ లెక్క. ఈ రుణమాఫీలో గిట్లా నడుస్తుంది కథ, ఇట్లా అవుతున్నది, వీళ్ళు కేటాయించిన బడ్జెట్ ఇంత, అయినటువంటి బడ్జెట్ ఇంత, దాదాపు ఇంకా 7,000 కోట్ల రూపాయల బడ్జెట్ మిగులుతున్నది, వీళ్ళు చేసేటటువంటి దండ గిట్లున్నది అని చెప్పి ఎప్పుడో చెప్పిన. పాత వీడియో ఉంటుందో చూడరు మీరు ఒకసారి. నాకు తెలిసి అది ఆగస్టులో లేకపోతే సెప్టెంబర్లోనో చెప్పిన, సెప్టెంబర్లో అనుకుంటా, సెప్టెంబర్ తర్వాత అనుకుంటా, ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్లో చెప్పిన, పోయిన మంత్ చెప్పిన. అక్టోబర్లో చెప్పినటువంటి నా చాలా వీడియోస్ ఉంటాయి రుణమాఫీకి సంబంధించిన వ్యవహారంలో. ఇప్పటిదాకా రైతులను కూడా అడిగినాం, అసలు రుణమాఫీ అందరికీ అయిందా అంటే దాదాపు 40% రైతులకు ఇంకా రుణాలు మాఫీ కాలే. ఇక్కడ కనబడుతుంది 16.65 లక్షల మంది రైతులకు పరిస్థితి ఏంది, వాళ్ళ రుణమాఫీ కాలేదని చెప్పి. ఇంకేం మాట్లాడతారు? ఇంకెప్పుడు చేస్తారు మరి రుణమాఫీ? అసలు రుణమాఫీ చేసేటటువంటి ఆలోచన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు ఉందా లేదా? అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటారు? మీ వ్యవహారం ఏంది? ఇదంతా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంటుందా? ఈ లెక్కలు చూస్తుంటే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి ఈ రుణమాఫీకి సంబంధించిన వ్యవహారం చూస్తుంటే. కాబట్టి రైతులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఇది అందరికీ తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో చూద్దాం ఏం జరగబోతుంది.